రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ప్రత్యేకమైన ఎన్నికలు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జరిగేటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికలు అనేవి జనరల్గా జాతీయ స్థాయిలో ప్రభావితం చేసేటువంటి పరిస్థితి ఏమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు. కాబట్టి ఏ పార్టీ గెలిచినా కూడా భారతీయ జనతా పార్టీతో అంటగాగేటువంటి పరిస్థితే కాబట్టి పార్లమెంట్ ఎన్నికలపైన పెద్దగా ఎవరికి ఆసక్తి ఉండే అవకాశాలు లేవు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గెలిచినా, జనసేన పార్టీ గెలిచినా, వైకాపా గెలిచినా వాళ్ళందరూ కూడా కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తే, నా ఉద్దేశం కేంద్రంలో ఎలాగూ బీజేపీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది కాబట్టి బీజేపీని వ్యతిరేకించే పార్టీలు కావు ఇవేవి. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులను గెలిచేంత పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో లేదు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికలపైన వీళ్ళకి పెద్ద ఆసక్తి ఏమి ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మాత్రం రసవత్తరంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకళ్ళపైన ఒకళ్ళు ఎత్తులు పై ఎత్తులు, మరి ఎవరి ఎత్తులను ఎవరు చిత్తు చేస్తారో, ఎవరు పై చేయి అవుతుంది అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి మాత్రం నిజం ఏంటంటే తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా బీజేపీ కానీ జనసేన పార్టీకి కానీ కేటాయించేటువంటి సీట్లు చాలా స్వల్పం. మరి ఈ సీట్ల కేటాయింపు అనేది అనుకూల ఫలితాలు ఇస్తుందా, ప్రతికూల ఫలితాలు ఇస్తుందా అనేది కాలం నిర్ణయించాలి. ఎందుకంటే బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారి వెనక ట్రావెల్ అవుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ సామాజిక వర్గం ఆయన వెనకాల లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఎంతో కొంత ట్రా ట్రాన్స్ఫర్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మెజారిటీ సామాజిక వర్గం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. ఇప్పుడు చాలా కాలం నుంచి సుదీర్ఘకాలంగా మరి ఆ సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి పదవి రాలేదు అనేటువంటి ఆవేదన ఆ సామాజిక వర్గంలో ఉంది. కాబట్టి ఒకే ఒకే ఒక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ కనబడుతున్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి స్థాయిలో అంటే ఏదో ఒక రూపంలో ముఖ్యమంత్రి అవుతాడు దానివల్ల అనే ఉద్దేశంతో పోలరైజేషన్ అయింది. ఈ ఆ సామాజిక వర్గం ఎంత మెజారిటీ సామాజిక వర్గం ఆయన వెనకాల ట్రావెల్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ ఈ పరిస్థితుల నేపథ్యంలో కేవలం ఇరవై నాలుగు సీట్లు పవర్లో షేరింగ్ లేదు. పవర్లో షేరింగ్ అంటే ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం అయితే ఏ పరిస్థితుల్లో లేదు. పది ఇరవై నాలుగు సీట్లతో గెలిచేటువంటి సీట్లన్నీ, దాంట్లో ఆయన ముఖ్యమంత్రి కాదు కదా ఉప ముఖ్యమంత్రి అవుతారో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. మంత్రి పదవులు ఎన్ని ఎన్ని ఇస్తారో తెలియదు. మరి ఒకవేళ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వంలో ఎంత మేరకు భాగ కనీస భాగస్వామ్యం మాత్రమే ఉంటుందని మనం భావించవచ్చు. అతిగా ఊహించుకోవటం కూడా అనవసరం. మరి ఆ స్వల్ప భాగస్వామ్యం కోసం మరి పార్టీ ఇంత మరి ఈ ఈ ఈ నేపథ్యంలో అంటే ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో మరి ఆ సామాజిక వర్గపు ఓట్లు ఎంత మేరకు ఈ పొత్తు వైపు మళ్ళుతాయి, ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ వైపు మళ్ళుతాయి అనేటువంటిది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానిపైన ఇంకా అంటే రోజులు గడుస్తున్న కొద్దీ దానిపైన క్లారిటీ రావచ్చు. అలా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం ఇంకేం లేదు కాబట్టి ఈ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోతాయంటే అదొక క్వశ్చన్ మార్క్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో ఆ పార్టీకి ఓట్లేసినటువంటి వ్యక్తులు, ఆ సామాజిక వర్గం ప్రస్తుతం బలంగా వ్యతిరేకిస్తున్నారు. అలా అని చెప్పి ఆ ఓటు ఇటు ట్రాన్స్ఫర్ అవుతుందంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రాధాన్యత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా పరిమితమనే విషయం తెలియని తర్వాత ఆ ఓట్లు ఎంత మేరకు చేరుతాయి, ఎంత మేరకు ట్రాన్స్ఫర్ అవుతాయి, ఆ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి కోసం తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారి పొత్తులో ఆ పార్టీల వైపు మళ్లించాలి అని అనుకుంటే అనుకునేటువంటి ఆలోచన ఉన్నప్పుడు అవి ఎంత మేరకు ట్రాన్స్ఫర్ అవుతాయి అనే విషయంపైనే ఆధారపడి ఉంటుంది. ఒక సామాజిక వర్గమే కాదు, మిగతా సామాజిక వర్గాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసాము, అంతకు పూర్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూసాము. ఒక మార్పుతో కూడినటువంటి ఒక ప్రభుత్వం రావాలి, దాంట్లో పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి యొక్క వాటా ఎక్కువ ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఒక దళిత సోదరుడు నాతో చాలాసేపు మాట్లాడాడు. ఆయన మాట్లాడినటువంటిది ఏంటంటే, కేవలం ఇరవై నాలుగు సీట్లతో రేపు పొద్దున తెలుగుదేశం పార్టీతో మీరు ఈ జనసేన పార్టీ ఎంత మేరకు సస్టైన్ అవుతుందన్న, మరి దీనిపైన మీరు ఏమైనా ఆలోచన చేస్తున్నారా అంటే ఇలాంటి అనుమానాలు. అంటే వాళ్ళు యాక్చువల్గా వేరే పార్టీలకు సంబంధించిన వ్యక్తులైన వేరే సామాజిక వర్గాలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఏమని, మార్పుతో కూడినటువంటి ప్రభుత్వం ఏమైనా వస్తుందా? గతంలో రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వానికి భిన్నంగా ఏమైనా జరుగుద్దా? రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నచ్చకనే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలు నచ్చకపోతే మళ్ళీ తెలుగుదేశం పార్టీకే కదా ఓటేయాలి అనేటువంటి అభిప్రాయం వస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, ఇది భిన్నమైన ప్రభుత్వం, జనసేన పార్టీతో కలిసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుంది, ఒక కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటి ఒక పాజిటివ్ ఎస్టాబ్లిష్మెంట్. అంటే పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది సక్రమంగా జరుగుతుందనే భావన అయితే మిగతా సామాజిక వర్గాల్లో అంటే కా పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గంతో పాటు ఆయనకి ఆయన అభిమానించేటువంటి కొన్ని వర్గాలు కొన్ని వర్గాల ప్రజలు, కొంత వెనకబడినటువంటి కులాలు, దళిత వర్గాల్లో వస్తున్నటువంటి ఆలోచన. మరి దీనిపైన దీన్ని ఎలా అడ్రస్ చేస్తారనే దానిపైన ఆధారపడి ఉంటుంది ఈ కూటమి విజయం అనేది. దీనిపైన భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, చాలామందికి చాలా రకాల అభిప్రాయాలు ఉండొచ్చు. నేను నేను ఒక వీడియో పెడితే చాలామంది ఆవేదన, కొంతమంది చంద్రబాబు నాయుడు గారిని అడగటం ఏంటని చెప్పి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారే కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీ, తెలుగుదేశం పార్టీ అలయన్స్ పార్టీగా పెద్ద పార్టీ, పెద్ద ఆయన ఆయన అడగకపోతే ఎవరిని అడుగుతాం? ఒకవేళ వాయిస్ ఉంటే మా డీసీ అనిపించినటువంటి అభిప్రాయాన్ని అడగాల్సినటువంటి వ్యక్తులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారే కదా. ఎవరు అడిగినా కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అవుతారా? పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేస్తారా? మీరు పవన్ కళ్యాణ్ గారిని అడగాలి కానీ చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఏంటి అని అంటాడు పైన. చంద్రబాబు నాయుడు గారిని కదా అడగాలి. పొత్తు పొత్తు అలయన్స్ పార్టీల్లో పెద్ద పార్టీ ఎవరు? అలయన్స్ లీడ్ చేసే పార్టీ ఎవరు? తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. మరి ఆయన అడగకపోతే ఎవరిని అడుగుతాం అనేటువంటిది అర్థం కానటువంటి విషయం. అంటే ఒక వితండ వాదన. వాళ్ళు ఏంటంటే విషయాన్ని అర్థం చేసుకోలేక విషయాన్ని మా పైన ఏదో వై వైకాపా కోర్టులు అని చెప్పి ముద్రేసేటువంటి ప్రయత్నం. మేమేంటంటే బలంగా ప్రభుత్వంలో మార్పు రావాలి, బలమైనటువంటి ప్రభుత్వం ఏర్పడాలి, దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి భాగస్వామ్యం ఉండాలని కోరుకుంటాం. దాంట్లో మొహమాటాలు ఏమున్నాయి? పవన్ కళ్యాణ్ గారి కిల క్రియాశీలక పాత్ర పోషించాలనేది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు లేకపోతే జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరూ కోరుకునేది అదే అదే కోరుకుంటున్నాం. దాంట్లో తప్పుందంటే మేము అంటే ఇప్పుడు జనసేన పార్టీ కానీ జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు కానీ వాళ్ళ యొక్క సామాజిక వర్గాలు కానీ ఆ వెనకబడినటువంటి వర్గాలు కానీ మీరు ఎప్పుడు పలకీలు మోస్తూ ఉండండి, మేము పలకీల్లో కూర్చుంటామని చెప్పి చెప్పేటువంటి విధానం ఎంతమేర కరెక్ట్ అనేది ఆలోచించాలి. మీరు అధికారాన్ని అనుభవించారు, సుదీర్ఘకాలం అధికారం అనుభవించినటువంటి వర్గాలు మరి అధికారానికి దూరంగా ఉన్నటువంటి వర్గాలను చేరువ చేసుకోవాలంటే వాళ్ళకి అధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలి కదా. ఆ విషయం పైన ఎందుకు ఫెయిల్ అవుతున్నారనేది మేము అడుగుతున్నాం. దానిపైన సమాధానం చెప్పకుండా మీరు కోవర్ట్లు అంటాడు ఒకడు, ఒకడేమో చంద్రబాబు నాయుడు అడగటం ఏంటంటాడు ఒకడు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఏదేమైనా ఏంటంటే మా వాయిస్ ఏంటంటే వెనకబడినటువంటి వర్గాలు, ఇప్పటిదాకా రాజకీయ అధికారం చూడనటువంటి వర్గాలకు రాజకీయ అధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలి, అప్పుడే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశాలు తక్కువనని మేము చెప్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది.